Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. వాగ్దానం, Today's promise. మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. నెహెమ్యా 4వ అధ్యాయము 20వ వచనము. Our God shall fight for us. Nehemiah chapter 4 verse 20. సర్వశక్తిగల ప్రభువు నీకు తోడై ఉన్నాడు. నీతో యుద్ధము చేయవారితో ఆయన యుద్ధము చేయును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దిగులు పడకుడి, జడియకుడి. మీ వ్రేళ్లకు పోరాటమును, మీ చేతులకు యుద్ధము నేర్పు దేవుడై ఆయనే ఉన్నాడు. ఆనాడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షంలో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. అదే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నీ పక్షంలో యుద్ధము చేయును గనుక మీరు భయపడకుడి, ఏ విషయంలోనూ కలత చెందకుడి. నీ ముందర నడుచు దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు. నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడు. ప్రార్థన. మహాపరిశుద్ధ, మహాగణుడ, గొప్ప దేవ, సర్వోన్నతుడైన తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా.
అమ్మని బట్టి ప్రార్థిస్తున్నాం, కృపతో జ్ఞాపకం చేసుకునండి.
తనకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. ప్రతి బలహీనతనంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నాం. ప్రతి జ్వరము నుంచి మీరే విడిపించి కృప చూపి సహాయము దయచేయండి. ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరిచి ముందుకు నడిపించమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.